గైస్, ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, top quality lab female puppies అయితే అందుబాటులో ఉన్నాయి. మన దగ్గర lab, golden retriever, Shih Tzu, poodle, German shepherd ఇలా అన్ని రకాల పప్పీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇది ల్యాబ్ పప్పీ వచ్చేసరికి each one eight thousand rupees. ఇప్పుడు అలానే మనం చూసుకున్నట్టయితే German shepherd male and female puppies అయితే అందుబాటులో ఉన్నాయి. టోటల్గా టూ పేర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. జర్మన్ షెపర్డ్ మేల్ పప్పీ వచ్చేసరికి thirteen thousand rupees, female puppy వచ్చేసరికి ట్వెల్వ్ థౌజండ్ రూపీస్. అలానే మనం చూసుకున్నట్టయితే top quality golden retriever male puppy అయితే అందుబాటులో ఉంది. ఈ పప్పీ కాస్ట్ వచ్చేసరికి ట్వంటీ థౌజండ్ రూపీస్. ఇది వచ్చేసరికి డైరెక్ట్ ఇంపోర్ట్ పప్పీ అయితే చెప్పడం అయితే జరిగింది. అలానే మనం చూసుకున్నట్టయితే ఇంకోటి వచ్చేసరికి పూడెల్. ఈ పూడెల్ వచ్చేసరికి బాగా ఎక్స్పెన్సివ్. ఈ పప్పీ కాస్ట్ వచ్చేసరికి forty five thousand rupees. Top quality poodle అది. మేల్ అండ్ ఫిమేల్ పప్పీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. అలానే ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ కూడా మనకైతే అందుబాటులో ఉంది. హైదరాబాద్ మరియు లోకల్లో అయితే క్యాష్ ఆన్ డెలివరీ కూడా అందుబాటులో ఉంది.